Welcome to Ruchify. ఈరోజు వీడియోలో నేను సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. దీనికి ఒక కప్పు కందిపప్పు, త్రీ ఫోర్త్ కప్ మసూరి దాల్, వన్ ఫోర్త్ కప్ పెసరపప్పుని కుక్కర్లోకి తీసుకొని వాటర్ వేసి బాగా వాష్ చేసుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. త్రీ విజిల్స్లో వేయించుకున్న తర్వాత పప్పు అనేది ఇలా మెత్తగా ఉడికి ఉంటుంది. ఒకసారి పప్పుని మెదుపుకొని దీంట్లో చింతపండు రసాన్ని, అలాగే మీకు సాంబార్కి తగినంత వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టి తగినంత కారం, ఉప్పు, చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే సన్నగా పొడవుగా తరుగుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము. అయితే మీరు ఇక్కడ క్యారెట్ ముక్కలుగా వేసుకోవచ్చు లేదా తురిమి కూడా వేసుకోవచ్చు. కరివేపాకు, మునక్కాడలు, టమాటో ముక్కలు ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోండి. సాంబార్ అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ అనేది సిమ్లోకి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఐదు నిమిషంల పాటు మరిగించుకోండి. ఇప్పుడు తాలింపు కోసము స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర, ఇంగువ, కొద్దిగా పసుపును కూడా వేసుకొని తాలింపును ఒకసారి బాగా కలుపుకొని సాంబార్లో వేసి కలుపుకోండి. ఈ సాంబార్ అనేది మీరు వేడివేడి అన్నంలోకి, ఇడ్లీలు, దోశల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని చూస్తూ ఉండండి.